హాయ్ అండి, రేపే మాఘ పౌర్ణిమ కుంభమేళా సమయంలో వస్తుంది. అత్యంత పవిత్రమైనది మరియు అరుదైన రోజు ఇది. 144 సంవత్సరాలకు వస్తున్న చాలా అద్భుతమైన రోజు కాబట్టి ఈరోజు 8:45 లోపు ఇది వేసి దీపం వెలిగిస్తే చాలు, ఇల్లంతా బంగారుమయమవుతుంది. ఇంట్లో డబ్బుల వర్షం కురుస్తుంది. మీ జీవితం మారిపోతుంది. జాతక దోషాలు అన్నీ కూడా పోతాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఈ దీపారాధన చేసుకోండి. అలా చేసుకోవడం వలన చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ సుడి తిరిగిపోతుంది. ఈ జాతక దోషాలు పోతాయి. కష్టాలు, కన్నీళ్లు, సమస్యలు అన్నీ కూడా పోతాయి. మీ జీవితం అనేది అద్భుతంగా మారుతుంది. ఉదయం లేవగానే, ఉదయం లేదా సాయంత్రం 6 నుండి 8:45 లోపు ఈ దీపాన్ని వెలిగించుకుంటే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. పట్టిందల్లా బంగారం అవుతుంది. కనుక అందరూ కూడా ఈ పౌర్ణిమ రోజున ఇది వేసి దీపం పెట్టండి. మరి ఇంతకీ ఈ అరుదైన పౌర్ణిమ రోజు ఏ ఆకు మీద దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఈ పౌర్ణిమ చాలా విశేషమైన రోజు. లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టమైన రోజు కనుక ఈరోజు లక్ష్మీదేవిని ఇంట్లో ఒక దీపాన్ని వెలిగిస్తే చాలు, మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీ ఇల్లంతా బంగారం అవుతుంది. బంగారం కొనుక్కునే యోగాలు సిద్ధిస్తాయి అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే దీపం అనేది లక్ష్మీ స్వరూపం. పౌర్ణిమ రోజు ఎవరి ఇంట్లో అయితే ఈ దీపం పెడతారో వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. పూర్వం దస్వ మహర్షి ఒక మారు దేవేంద్రుని ఆశీర్వాదాన్ని వచ్చి ఒక మహిత్మైన హారాన్ని ప్రసాదించాడు. ఇంద్రుడు తన తిరస్కార భావంతో తన వద్దంటున్న తాను ఏనుగు మెడలో వేశాడు. అది హారాన్ని కాలితో తొక్కి వేసింది. అది చూసిన దస్వాసుడు ఆగ్రహంతో చెంది దేవేంద్రుని శపించాడు. ఫలితంగా దేవేంద్రుడు రాజ్యము కోల్పోయాడు. సర్వ సంపదలను పోగొట్టుకున్నాడు. దిక్కుతోచని శ్రీహరిని ప్రార్థించాడు. ఈ పరిస్థితి గమనించిన శ్రీ మహావిష్ణువు దేవేంద్రుడిని ఒక జ్యోతిని వెలిగించి మహాలక్ష్మి స్వరూపంగా తలిచి పూజించమని సూచించగా ఇంద్రుడు అలా చేశాడు. దానికి తృప్తి చెందిన లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంద్రుడు తిరిగి త్రిలోకాధిపత్యాన్ని, సర్వసంపదలను పొందాడని puranalu చెప్తున్నాయి. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు చెంతనే ఉండి శ్రీ మహాలక్ష్మీ దేవిని ఇంద్రుడు ఏ విధంగా ప్రశ్నించాడు. తల్లి, నీవు కేవలం శ్రీహరి వర్ధనే ఉండటం న్యాయమా? భక్తులను కరుణించవా అన్నాడు.
ఆ మాటకు సమాధానం ఇస్తూ ఇంద్ర, నన్ను తిరత్కరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు వారికి కష్టాలను అనుగుణంగా, మహర్షులకు మోక్ష లక్ష్మి రూపంగా, విజయాన్ని కోరే వారికి విజయలక్ష్మిగా, విద్యార్థుల్లో నన్ను ఆదరిస్తే విద్యలక్ష్మిగా, ఐశ్వర్యాన్ని కోరి ఆదరిస్తే ధనలక్ష్మిగా, వారి సమస్త కోరికలను నెరవేర్చే వరలక్ష్మీదేవిగా ప్రసన్నురాలు అవుతాను అని సమాధానమిచ్చింది. ఇంద్రుడు దీపాన్ని ఆదరించి లక్ష్మీ కటాక్షాన్ని పొందాడు కనుక మనం కూడా దీపాన్ని ఆదరిస్తే, దీపాన్ని చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రలం అవుతాం. ముఖ్యంగా ఈ పౌర్ణిమ రోజున ఒక ప్రత్యేకంగా దీపాన్ని వెలిగిస్తే చాలు, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది, ఇల్లంతా బంగారం అవుతుంది, మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మరి ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే ఏమీ లేదు. ఈరోజు ఉదయం లేదా సాయంత్రం 6 నుండి 8:45 లోపు చక్కగా పూజ గదిలో అంతా మీరు దీపం వెలిగించండి. ఎందుకంటే ఈ సమయంలో అద్భుత గడియలు ఉన్నాయి. ఈ సమయంలో దీపం పెడితే తర్వాత లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, కష్టాలు పోతాయి. కనుక ఈ సమయంలో ఇంట్లో దీపం పెట్టండి. ఆ దీపాన్ని కూడా మాగ మిద్ద మీద పెట్టండి. ఎందుకంటే పాదం ఆకు మీద పెడితే బంగారం కొనుక్కునే యోగాలు వస్తాయని శాస్త్రాల్లో ఉంది. కనుక ఎవరైనా మహిళలు బంగారం కొనుక్కోవాలనుకునే వారు ఉంటారో వారు దీపం పెట్టండి. చక్కగా ఆవు నెయ్యి పోసి 3 వత్తులు వేసి లేదా 5 వత్తులు వేసి దీపం పెట్టి, ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతో అయినా సరే దీపం పెట్టవచ్చు. ఇలా దీపం వెలిగించిన తరువాత మీ jathakam మారాలని, గ్రహ దోషాలు అన్నీ కూడా పోవాలని, మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండాలని, మీకు మంచి జరగాలని కోరుకొని మీ కష్టాలు అన్నీ కూడా పోవాలని, అప్పులు తీరాలని, ధన సమస్యలు పోవాలని సంకల్పం చెప్పుకొని ఒక లవంగాన్ని, చిన్న దాల్చిన చెక్క ముక్కను, పంచదారను ఆ దీపంలో వేయండి. ఇలా మూడింటిని దీపంలో వేయడం వలన గ్రహ దోషాలన్నీ పోతాయి, శని దోషాలు పోతాయి, ధన సమస్యలు పోతాయి, జాతక దోషాలు పోతాయి, మీకు రావాల్సినంత ధనం వస్తుంది, అప్పులు తీరుతాయి, ధనపరంగా అంతా కలిసి వస్తుంది, ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇదంతా కూడా ఇల్లంతా కూడా బంగారం అవుతుంది. ఎందుకంటే లవంగాలు, దాల్చిన చెక్క, పంచదార ఈ మూడు కలిస్తే విపరీతమైన శక్తులు వస్తాయి. మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులు అన్నీ కూడా పోతాయి, దైవశక్తి పెరుగుతుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది, పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది, సంపదలు వస్తాయి. ఇలా ఈ మూడు వస్తువులను వేసి దీపం పెడితే మీకు బాగా కలిసి వస్తుంది, బాగుంటుంది, జీవితంలో ఇబ్బందులు ఉండవు, ఇంట్లో ఐశ్వర్యానికి లోటు రాదు, ఇల్లంతా ఐశ్వర్యంతో నిండుతుంది. లవంగాలు చాలా పవర్ను కలిగి ఉంటాయి. మన కష్టాలను దరిద్రాలను తొలగించే శక్తి లవంగాలకు ఉంది.
ధనాన్ని ఆకర్షించే శక్తి లవంగాలకు ఉంటుంది. అలాగే దాల్చిన చెక్కకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. దాల్చిన చెక్క మన జీవితాలను మారుస్తుంది, కష్టాలను తొలగిస్తుంది, పాజిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. పంచదార కూడా పరమ పవిత్రమైనది. పంచదార మధురంగా ఉంటుంది కదా, దీపంలో పంచదారని వేస్తే మన జీవితం కూడా మధురంగా మారుతుందని పరిహార శాస్త్రంలో ఉంది. కాబట్టి ఈ పౌర్ణిమ రోజున ఈ మూడిటిని ఈ ఇంట్లో దీపంలో వెలిగించి మీ ఇష్టదైవం ముందు ఈ దీపాన్ని పెట్టి ఆ తర్వాత ఈ దీపానికి పసుపు కుంకుమలు సమర్పించి ఈ దీపాన్ని కొండెక్కినా సరే ఈ దీపాన్ని కదపకూడదు. మళ్ళీ మరల ఈ దీపాన్ని తీసి దానిలోని లవంగాలను, చక్కెరను, పంచదారను తీసి ఎక్కడైనా సరే ఏ చెట్టు మొదట్లో పడవేయండి. తులసి, ఈ వేప, అరటి, కొబ్బరి చెట్టు, మారేడు చెట్టు, ఇలా ఏ చెట్టు మొదట్లో అయినా సరే పడవేయండి. ఈ ఒక్క పౌర్ణిమ రోజు ఈ దీపారాధన చేస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. బంగారం కొనుక్కునే యోగాలు సిద్ధిస్తాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, ఇల్లంతా ఐశ్వర్యంతో నిండుతుంది. కనుక మీరు కూడా ఈ పౌర్ణిమ రోజు 8:45 ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఇవి వేసి దీపం పెట్టి అష్టైశ్వర్యాలను పొంది సంతోషంగా ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.